నాకు ఇచ్చినట్టే నీకు కూడా అవకాశం ఇచ్చాడు. అడిగాడు ఎవరు కావాలని, నీ ఫోటో పంపించి ఆయన సెలెక్ట్ చేశాడు. ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చాడు, మంచిగా డబ్బులు ఇచ్చాడు. హ్యాపీ, సంతోషం. Thank you so much. Happy new year, happy Sankranti, happy Ugadi అన్నీ కూడా. ఇంకా ఈ సంవత్సరం నీకు మామూలుగా ఉండదు. రోజు నైట్ షూట్లో ఉన్నాం, మా బాబు అన్న నేను ఇద్దరు. ఆల్ the best అన్న.
So thank you thank you G M R. Enjoy shoot to. So ఈ వ్లాగ్ మీరు చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. Please subscribe.
Jabardasth G M R YouTube channel.
Yeah, గంట కొట్టండి, లైక్ చేయండి. వీడియోస్ బాగుంటే మాత్రమే, మళ్ళీ బాగోపోతే మళ్ళీ వాళ్ళు లైక్ చేసి నన్ను తిట్టుకుంటారు.
హండ్రెడ్ పర్సెంట్ బాగుంటాయి. అసలు ఒక్క వీడియో కూడా బాగోదు ఇందులో, ఒక్కటి కూడా బాగోదు.
అన్నీ బాగుంటాయా? అయితే అయితే ఓకే.
చూసుకో, అది కింద కామెంట్ పెట్టేస్తారు, అయిపోద్ది. ఓకేనా?
సో my dear audience, మీరు సపోర్ట్ చేసినందుకు thank you. జబర్దస్త్లోనే కాదు, సినిమాల్లో కూడా మీరు సపోర్ట్ చేసి, మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఒక స్థాయికి వస్తాం, లేకపోతే లేదు. ఈ జెన్యున్గా చెప్తున్నాను నేను.
హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు.
ఓకే,
చూస్తారు, లేకపోతే లేదని మనం మనకు నచ్చింది మనం చేసుకుంటున్నాం అంటే ఎవరిని ఏమనకుండా ఎవరికి నచ్చవు.
అయితే ఎవరికి నచ్చవు అన్నమాట, అంతేనా?
అందుకే మన వీడియోలు మన వీడియోలు ఎంతమంది చూస్తారు తెలుసా?
నాకు తెలిసి నువ్వు నేనే, ఇంకెవరు చూస్తారు ఈ వీడియో అయితే.
ఫస్ట్
నాకు తెలిసి మన ఇద్దరు వ్యూస్ కాకుండా మూడో వ్యూ వస్తే నాకు ఫోన్ చేయబ్బా.
ఎందుకు వాళ్ళే కామెంట్ పెడతారు కింద,
అయితే ఓకే.
అది కింద కామెంట్ పెట్టేస్తారు, అయిపోద్ది. ఓకేనా?
సో my dear audience, మీరు సపోర్ట్ చేసినందుకు thank you. జబర్దస్త్లోనే కాదు, సినిమాల్లో కూడా మీరు సపోర్ట్ చేసి, మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఒక స్థాయికి వస్తాం, లేకపోతే లేదు. ఈ జెన్యున్గా చెప్తున్నాను నేను.
హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు. మూవీస్లో కానీ ప్రోగ్రామ్స్ కానీ అన్నీ కూడా చేయబోతున్నాం. Thank you so much.
Thank you and bye.
Time ఎంత ఇప్పుడు చెప్పు?
పన్నెండు పదహారు.
పన్నెండు పదహారు. షూట్ అయిపోయేటప్పటికి ఫోర్ ఫైవ్ అవుద్ది మాకు. షూటింగ్ జరుగుతూ ఉంది ఎల్బీ నగర్ అవతల, ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది ఎల్బీ నగర్ నుంచి లోపల ఉంటుంది. అయితే ఇక్కడ షూటింగ్ వచ్చేసి మూవీ నేమ్ వచ్చేసి వచ్చేసి రెడ్ రోజెస్ అనే మూవీ. దీనికి డైరెక్టర్ గారు వచ్చేసి ఎంజీఆర్, తన పేరు వచ్చేసి డై.